చాలా విషయాలు మన వీడియోస్లో అనేది చెప్పుకుంటున్నాము. మరీ ముఖ్యంగా మనము వరికి సంబంధించి ఏదైతే రైస్ ఉంటుందో రైస్కి సంబంధించి చాలా వీడియోస్ అనేది మనము చేసుకోవటం జరిగిందండి. దీనిలో భాగంగా మనము ఇవాళ ఈ యొక్క చేలోకి ఏ విధంగా వరి నాట్లు అనేది వేస్తారనే అంశం గురించి, అలానే వెద ఏదైతే మరి నారు కాకుండా మనకి ఎద పెడతా ఉంటారండి చేలల్లో, ఆ చేలల్లో పెట్టే ఎద వల్ల ఉపయో ఉపయోగాలేంటి, అలానే నారుమడి నారుమడి వల్ల మనకి ఎలాంటి ఉపయోగాలు ఉంటాయనేది మనము ఇవాళ తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మనకి మరీ ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ అలానే తెలంగాణ ప్రాంతాల్లో వరి అనేది ఇప్పుడున్న సీజన్లో విస్తారంగా పండిస్తారండి. మనకి వరి అనేది అధికంగా దిగుబడినిచ్చే పంట. అలానే మనకి ఆహారపు పంటలో మనకి ప్రథమ భాగంగా మనకి వరి అనేది ఉపయోగపడుతుందండి. మనకి దేశంలో కాకుండా మన రాష్ట్రము అలానే తెలంగాణ అనేది మొన్నటిదాకా కూడా మనకి అత్యధికంగా మనకి వరిని పండించిన రాష్ట్రంగా నిలిచింది. అయితే ఈ మధ్యన మనకి ఉత్తరప్రదేశ్ రాష్ట్రం అనేది తెలంగాణని అధిగమించి దేశంలో వరిని అత్యధికంగా పండించే రాష్ట్రంగా మనకి నిలవటం అనేది జరిగిందండి. మనం గనక చూస్తే మనకి ఈ యొక్క వరికి సంబంధించి వరి అనేది ప్రధానమైన ఆహారపు పంట అనేది మనకి రెండు విధాల్లో, ఒకటేమల్లా వరి నాట్లు అనేది వేసుకొని, అలానే వరి నాట్లతో పాటు మనకి అంతకుముందే ట్రాక్టర్ ద్వారా విత్తనాలు అనేది జల్లుకొని ఎద పద్ధతిలో మనకి వరి అనేది సాగు చేస్తున్నారండి. దీనివల్ల మనకి ఈ వెదలో మనకి వరి అనేది సాగు చేయటం వల్ల మనకి దిగుబడి అనేది చాలా వాటికి తగ్గి, దిగుబడికి పెట్టుబడులు అనేది చాలా వాటికి తగ్గుతాయి. అలానే మనకి నారుమడిలో మనకి అత్యధికంగా మనకి దిగుబడి అనేది ఇచ్చినప్పటికీ కూడా మనకి పెట్టుబడి వ్యయం అనేది అధికంగా అవుతుందండి. ఇందులో భాగంగా మనకి ఈ యొక్క దిగుబడులు అనేది అత్యధికంగా రావటానికి కూడా మనకి అవకాశం అనేది ఉంటుంది. అందులో పనిగా చూడండి ఫ్రెండ్స్, మనకి బా మన ఆంధ్రప్రదేశ్లో వరి అనేది విస్తారంగా పండిస్తారు. వరిని అత్యధికంగా పండించే రాష్ట్రం మన దాకా తెలంగాణ రాష్ట్రం అనేది ఉంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని అధిగమించి మనకి ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ రాష్ట్రం.
దేశంలోనే అత్యధికంగా వరిని పండించే సెకండ్ అడ్వాన్స్ ఎస్టిమేషన్లో మనకి ఉత్తరప్రదేశ్ రాష్ట్రం అనేది మొదటి స్థానంలోకి వచ్చిందండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది చాలా తక్కువలో వరిని అనేది పండిస్తుంది. అయితే మనకి ఇప్పుడు ఈ టాపిక్లో మనము వరిని అనేది పండించుకునే ముందల మనం ప్రధానంగా మనకి ఎద పద్ధతిలోను అలానే నారుమడి వేసుకునే విధానంలోనూ మనకి వరి అనేది పండిస్తున్నారండి. ఎదలు అనేది పెట్టారు, చేనంతా చూడొచ్చు. ఎద పద్ధతిలో మనం వరిని పండించటం వల్ల మనకి అధిక దిగుబడి అనేది వస్తుంది. అలానే మనకి పెట్టుబడి ఖర్చులు అనేది, కూలీ ఖర్చులు అనేది చాలా వాటికి తగ్గుతాయండి. అంతేకాకుండా మనకి దిగుబడి రావడానికి కూడా అవకాశం అనేది అత్యధికంగా ఉంటుంది. ఇప్పుడున్న రైతులు అనేవాళ్ళు ఒకటికి రెండు సార్లు పోయినప్పటికీ కూడా ఎద పద్ధతిలోనే మనకి వరి వరి నాట్ల వరి అనేది మనకి పెంచడానికి ఈ యొక్క వరిని అనేది మనకి అత్యధికంగా పండిస్తున్నారు. అయితే అంతకుముందు మనం నారుమడిలో మనం చేస్తే కనుక చేలో ఈ యొక్క నారుమడి అనేది ఈ యొక్క నారుమడిలో మనము నాటు అనేది వేసేసి మనము వరి అనేది పండించే వాళ్ళము. ఈ విధంగా మనము వరి పండించడం వల్ల మనకి అధిక దిగుబడి అనేది వచ్చేది. అయితే మనకి ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకి తక్కువ ఖర్చులతో అలానే అతిగా అత్యధిక దిగుబడులు రావడానికి ఎక్కువ మంది రైతులు కూడా మనకి ఎద పద్ధతిలో వరి అనేది పండిస్తున్నారండి. దీనివల్ల మనకి కూలీల ఖర్చులు అనేది చాలా వాటికి గణనీయంగా తగ్గుతున్నాయి. అంతేకాకుండా మనకి విస్తారమైన పంట నష్టం అనేది దుక్కి దున్నే అవస అవసరం కూడా మనకి ఎక్కువగా ఉండట్లేదు. ఈ విధంగా మనకి వరి నాట్లు అనేది ఎక్కడో కొద్ది కొద్ది ప్రాంతాల్లోనే ఇప్పుడు ఎక్కువగా వేయట్లేదండి. ఎద పద్ధతికే ఎక్కువ రైతులు అనేది మొగ్గు చూపుతున్నారు. అంతేకాకుండా మనకి ఎరువులు అలానే పురుగు మందులకి సంబంధించి కూడా ఎద పద్ధతిలో మనకి అత్యధిక తక్కువలో తక్కువగా మనకి సాగు ఖర్చులు అనేది అవుతున్నాయండి. అయితే ఎదలు అనేది మనకి ఇప్పుడున్న పరిస్థితుల్లో వాతావరణం అనేది అంత అనుకూలంగా లేదండి. దీనివల్ల ఎదలు అనేది చాలా వాటికి మనకి దెబ్బతింటున్నాయి. దీనివల్ల మనకి ఎదలు దెబ్బతింటంతో మరొకసారి రైతులు అనేవాళ్ళు విత్తనాలు అనేది జల్లుకొని విత్తనాలు అనేది మనకి పెట్టవలసిన అవసరం అనేది ప్రధానంగా మన ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ ప దృష్టితో ఏర్పడిందండి. వ్యవసాయంలో అత్యధికంగా మనకి ఏడు వచ్చేసరికి ఎదలు అనేది ఒకటికి రెండు మూడు సార్లు పెట్టారండి. దీనికి ప్రధానమైన కారణము కొన్ని జిల్లాల్లో మనకి వర్షాపాంత జిల్లాలు ఉన్నాయండి. ఉదాహరణకి మనకి కృష్ణా జిల్లా, అలానే గుంటూరు జిల్లా, అలానే బాపట్ల, అలానే కొన్ని ఇతర తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు, అలానే ఏలూరు జిల్లాలో మనకి అత్యధికంగా వరి అనేది పండించేటప్పుడు ఈ కాలువల ద్వారా అలానే నదుల ద్వారా నీరు అనేది అత్యధికంగా ప్రవహించడంతో అవి చేలోకి అనేది రావటం, అలానే అత్యధికం కుండపోత వర్షాల వల్ల మనకి అధికంగా మనకి వరి అనేది నీళ్ళు అనేది అత్యధికంగా నిలువ ఉండటం వల్ల మనకి ఎదలు అనేది దెబ్బతిన్నాయండి. ఈ ఎదలు అనేది దెబ్బతిన్నాయి. దీనికోసం మరొక పద్ధతులైన మనం ఇదివరకు పూర్వకాలంలో ఏవైతే పద్ధతులు ఉపయోగించి మనము అంతకుముందు వరి నాట్లు అనేది వేస్తూ ఉండేవాళ్ళు అండి. చూడండి మీరు, ఇదంతా కూడా మనము వరి నాట్లు. ఈ వరి నాట్లు అనేది మనము పూర్వకాలం నుంచి కూడా ఎక్కువ మంది సాగు వరిని పండించడానికి ప్రధానమైన మనకి ఒక వరిని పండించడానికి సాంప్రదాయ పద్ధతిగా మనము వరి నాట్లు అనేది భావించవచ్చు. అయితే ఇప్పుడు ఉండే కొందికి కొన్ని ప్రాంతాల్లో సెల్ఫీలు దిగటానికి, అలానే అత్యధికంగా రాజకీయ నాయకులు కాలువలు అదే ఈ యొక్క పంట పొలాల్లో దిగి దిగటానికి వరి నాట్లు అనేది వేయటం వల్ల తప్ప తప్పట్లేదు. కాకపోతే ఇదివరకు ఎక్కువగా వరి నాట్లు అనేది వేసేవాళ్ళు. ఇప్పుడు వరి నాట్లకు బదులుగా ఎదలనేది రైతులు అనేవాళ్ళు ఎక్కువగా చేలు అనేది పెట్టడం అనేది జరుగుతుందండి. దీనిలో భాగంగా ఎద అనేది బాగా వస్తే కనుక మనకి పంట బాగా పండుతుందండి. అలానే పంట కూడా మనకి పచ్చగా చాలా వాటికి కనిపిస్తూ ఉంటుంది, మీకు కనిపిస్తుంది. అయితే కొన్ని ప్ర చేలో మాత్రము ఈ యొక్క ఏ వరి నాట్లు కాకుండా ఎదలు పెట్టిన చేలు అనేది మనకి దెబ్బతినటం అనేది జరిగిందండి. దీనివల్ల మనకి పంట దిగుబడి కూడా తగ్గటానికి అవకాశం అనేది ఏర్పడింది. మీరు చూడొచ్చు, ఇవన్నీ ఎదలు పెట్టినాయండి. ఎదలు అనేది చాలా వాటికి దెబ్బతిన్నాయి. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే మనకి ఈ యొక్క వర్షాల వల్ల అత్యధిక వర్షాలు పడటంతో మనకి ఈ యొక్క ఎదలు అనేది దెబ్బతిన్నాయండి. ఎదలు దెబ్బతినడంతో మనకి ఆ దిగుబడి అనేది శాంతం అనేది రైతులకి విస్తీర్ణ పరంగా, అలానే మనకి ఏదైతే మనము దే రాష్ట్రానికి సంబంధించి దీని పెట్టుబడి ఖర్చు కూడా మనకి రైతు అనేది ఖర్చు కట్టు రైతు పెట్టుబడి అనేది తగ్గదండి. కానీ వచ్చే పంట దిగుబడి మాత్రం తగ్గుతుందని మాత్రం గ్యారంటీగా చెప్పవచ్చు. అయితే మనకి ఈ దీంట్లో ప్రత్యామ్నాయంగా రైతులు అనేవాళ్ళు రెండుసార్లు ఎదలు పెట్టినప్పటికీ కూడా మనకి మూడోసారి పెట్టడానికి అవకాశం లేకపోవడంతో ట్రాక్టర్లు అనేది మళ్ళీ చేలోకి దిగి దుక్కి దున్ని అలానే ఎదలు అనేది పెట్టడం అనేది కుదరదండి. అంతటితోనే మనకి పొలాలు అనేది ఉండిపోతాయి. దీనిలో భాగంగా వీటిని ప్రత్యామ్నాయంగా ఫిల్ చేయడానికి, అంటే వీటికి సంబంధించి మనకి దిగుబడిని అనేది పంట అనేది బాగా పండించడానికి అనుకూలంగా మనం వేరే చోట నుంచి మనము పండిన ఏదైతే ఈ యొక్క వరి నాట్లు అనేది తెచ్చుకోవడం అనేది జరిగిందండి. ఈ యొక్క చూడొచ్చు మీరు, ఇదివరకే మనకి వరి నాటు అనేది ఒక చాటంతా మనము పెంచుతాము. ఆ వరి నాటు అనేది తీసుకొచ్చి ఇది మనం ఈ యొక్క చేలు అనేది నాటుకుంటామండి. ఈ యొక్క దుప్పి కట్టి మనకి బాగా వస్తాయండి. అయితే దీనివల్ల మనకి ఏ త్వరలోనే మనకి అధి అత్యధిక దిగుబడి రావడానికి కూడా వరి నాట్లు అనేది ప్రధానమైన కారణాలుగా మనము భావించవచ్చు. అయితే మనము వరి నాట్లు అనేది ఎక్కువ మంది ఇప్పుడు ఎదలకు బదులు వరి నాట్లు అనేది వేయట్లేదండి. కానీ మనకి అత్యధిక దిగుబడిని ఇచ్చేది మాత్రము వరి నాటే. వరి నాట్లు అనేది వేయటం వల్ల మనకి అత్యధిక దిగుబడి అనేది పంట అనేది అత్యధిక దిగుబడి అనేది వస్తుందండి. వరి నాటు అనేది మనకి అత్యధిక దిగుబడిని అనేది ఇస్తుంది. అయితే ఇప్పుడున్న రైతులు అనేది పెట్టుబడి ఖర్చులు అనేది తగ్గి తగ్గి తగ్గించడంలో ఎద అనేది ముఖ్య పాత్ర పోషిస్తుందని చెప్పినప్పటికీ కూడా మనకి ఎద వచ్చినంత స్పీడ్గా వరి నాట్లు అనేది అంతకన్నా ఈజీగా వస్తాయండి. కానీ రైతులు అనే వాళ్ళు అందరూ ఎదలు పెట్టేసరికి ఎదల వైపే మొగ్గు చూపుతున్నారండి. అయితే ఎద అనేది మనకి మంచిగా వాతావరణం అనుకూలంగా ఉంటే పండితే బాగా పండుతుంది. కాకపోతే కొన్ని ప్రాంతాల వారికి ఈ యొక్క ఎద అనేది దిగులుగా అలానే పంట నష్టాన్ని అనేది మనకి కలిగిస్తుందండి. అదే మనకి వరి నాట్లు అనేది మనకి ఎంత వర్షం వచ్చినప్పటికీ కూడా మనకి పంట అనేది అత్యధిక దిగుబడిని అనేది ఇవ్వటంలో మనకి సహాయపడతాయండి. దీనిలో భాగంగానే మనము కట్టలు అనేది కూడా ఇప్పుడు వరి నాట్లు అనేది అత్యధిక రేట్లు ఉన్నాయండి. అయితే మనం వేరే చోట నుంచి తెచ్చి కూడా మన చేలో అనేది వరి నాట్లు అనేది వేయటం అనేది జరుగుతుందండి. ఇప్పుడు ఈ యొక్క వరి నాట్లు అనేది వేస్తే మనకి యొక్క వరికి సంబంధించి ఏదైతే రైస్ ఉంటుందో ఈ రైస్ అనేది అత్యధిక దిగుబడిని అనేది మనకి వస్తుందండి. దీనిలో భాగంగానే మనము ఈ ఎద ఉన్న చేను అనేది అట్లానే వదిలేయకుండా మనము కొత్తగా ఈ యొక్క వరి నాట్లు అనేది వేస్తున్నామండి. మనం చూస్తే కనుక వరి నాటు అనేది మీ అందరికీ తెలిసిందేనండి. మీరు కూడా చాలా వాటికి చాలా సార్లు చూసే ఉంటారు. దీంట్లో నేను చెప్పదలుచుకోలేదు, మన వీడియోస్లో చాలా ఉన్నాయండి. మనకి దీనిలో ఉన్న ఈ వేళ్ళు నుంచే మనకి వరి అనేది భూమిలోకి బాతుకుపోయి మనకి అత్యధికంగా మొక్కలాగా ఏర్పడుతుంది. దీని నుంచే మనకి మనకి వరి అనేది కంకు అనేది రావటం అనేది జరుగుతుందండి. దీని దీని గురించి ఎదల గురించి అలానే మనకి వరి నాట్ల గురించి కూడా ప్రత్యేకంగా నేను మన వీడియోస్లో చేయటం అనేది జరిగిందండి వరికి సంబంధించి. అలానే మీరు ప్రీవియస్ వీడియోస్లో ఉంటే కనుక మన వీడియోస్ అనేది చూడండి, మీకే ఈ యొక్క వరి నాట్ల గురించి అలానే ఎదల గురించి మీకు ప్రత్యేకంగా అర్థమవుతుందండి. ఈ వీడియో మీకు చెప్పదలుచుకుంది ఎందుకంటే ప్రధానంగా మనకి ఇప్పుడు వ్యవసాయం అనేది చాలా దుర్భర పరిస్థితులు అనేది ఎదుర్కొంటుందండి. మనకి ఎంత పెట్టుబడులు అనేది ఎంత అది అత్యధికంగా అత్యధికమైపోయాయి. అలానే మనకి వచ్చే పంట మాత్రము తక్కువగా ఉంటుంది. అలానే మనకి పెట్టుబడి ఖర్చులు అనేది చాలా విపరీతంగా ఇవాళ పెరిగిపోయినాయండి. ఎక్కువగా మనకి ఎరువులు అలానే పురుగు మందులు అనేది ఏటికా ఏటే రేట్లు అనేది పెరిగిపోతూనే ఉన్నాయి. ఎక్కడ అవి తగ్గినట్టు మనకి దాఖలు కూడా లేవండి. అందుకే రైతులు అనేవాళ్ళు ఈ పెట్టుబడి మనకి సాంప్రదాయ వరి నాట్ల బదులు ఈ యొక్క ఎదలనేది మొగ్గు చూపటానికి ప్రధాన కారణమండి. అందుకని రైతులు అనేవాళ్ళు ఎదలనేది పెట్టడానికి ప్రధానమైన కారణం అలానే మరొక వీడియోలో నేను మీకు అన్ని విషయాలు కూడా మరొకసారి చెప్పడానికి కూడా నేను ప్రయత్నిస్తానండి. చూడండి, ఇవేనండి వరి యొక్క సంబంధించి వరి నాట్లు. మనకి పంట అనేది బాగా పండుతుందండి. అత్యధిక దిగుబడిని అనేది కూడా మనకి వరి అనేది రా ఇస్తానికి కూడా ప్రధానమైన కారణంగా మనం వరి నాట్లు అనేది బా ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ అనేది లైక్ చేయండి అండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే మరొక వీడియోలో నేను మీ ముందుకు వస్తానండి. ఈసారి మరొక విషయంతో మీకు చెప్తాను. మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.